అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే గొప్ప విషయం మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. మీకే కాదు, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా హెల్ప్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో సో మీరు కూడా ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. అదేంటంటే మనకి జూన్ ట్వంటీ ఫస్ట్ని ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మనకి రెగ్యులర్గా యూట్యూబ్లో ఫ్రీ యోగా క్లాసెస్ అనేవి జరుగుతున్నాయండి. గత ఫార్టీ ఫైవ్ డేస్గా కూడా మనకి ఇవి జరుగుతున్నాయి. యోగ నారాయణ గారు మనందరికీ కూడా ఇవి ముందుకు తీసుకొస్తున్నారనమాట. ఆయన ఓన్లీ మెడిటేషన్ ఎలా చేయాలో చెప్పడమే కాకుండా మంచి విషయాలు కూడా మనతో షేర్ చేసుకుంటున్నారు. అవి మన లైఫ్లో అందరికీ కూడా హెల్ప్ అవుతాయి. సో మనకి తెలిసింది చాలా కొంచెం, తెలుసుకోవాల్సింది బోల్డ్ అంత ఉంటుంది. సో ఎవరైనా గొప్ప వ్యక్తులు వాళ్ళకున్న నాలెడ్జ్ని మనకి షేర్ చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మనం ఎంతో కొంత నేర్చుకొని ఇంకాస్త ముందుకు వెళ్తాము. సో అలాంటి వాళ్ళు చెప్పే విషయాలు అంటే ఇప్పుడు యోగ నారాయణ అనే వ్యక్తి ఏంటి అని అంటే చాలామందికి, సినీ యాక్టర్స్కి, వేరే దేశం వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా యోగా నేర్పించారు. అండ్ వాళ్ళ యోగా సెంటర్ కూడా మనకి దుబాయ్లో ఉందన్నమాట. సో కానీ ఆయన ఈ యోగా డే సందర్భంగా లక్ష మందితో ఆన్లైన్లోనే అంద లక్ష మందితో యోగా చేయించాలి అనే ఉద్దేశంతో ఈ క్లాసెస్ అన్నీ కూడా నిర్వహిస్తున్నారు. సో దీనిలో జాయిన్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఏదేమైనా కానివ్వండి, మనకైతే ఒక తెలియని విషయం కోసం తెలుసుకో తెలుసుకోవడం అనేది చాలా మంచి విషయమే కదా. అయితే ప్రతిరోజు మనకి ఉదయాన్నే ఐదు గంటలకి క్లాసెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇండియాలో మనకి ఐదు అంటే ఇక్కడ మాకు ఇక్కడ త్రీ థర్టీ. సో త్రీ థర్టీకి నేను లేచి ప్రతిరోజు కూడా క్లాసెస్కి అయితే అటెండ్ అవుతున్నాను. సో ఎంతో కొంత మనం నేర్చుకుంటాము. ప్రతి ఒక్కళ్ళు మనకి ఏదో ఒకటి ఇస్తున్నారు అని అంటే అది గాడ్ గిఫ్ట్గా ఫీల్ అవ్వాలి. సో ఇక్కడైతే నేను కూడా ఫోర్ డేస్ నుంచి త్రీ థర్టీకి మార్నింగే లేచి చక్కగా రెడీ అయ్యి యోగా అయితే చేసుకుంటున్నానండి. జనరల్గా ఉదయాన్నే లెగడం అనేది చాలా బద్ధకంగా అనిపిస్తుంది. సో ఈ క్లాసెస్ చేయడానికి రావడ క్లాసెస్ అటెండ్ అవ్వడానికి ఇరవై రోజుల ముందు నుంచి కూడా నేను తెల్లవారుజామున నాలుగు గంటలకు లెగాలి అని చెప్పేసి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. సో ఆ క్రమంలోనే ఈ క్లాసెస్ కూడా రావడం నాకు ఇంకా బాగా అనిపించింది. నాలుగు కంటే ముందు లేస్తున్నాను. సో ఉదయాన్నే ఒక గంట మన కోసం మనం తెలుసుకోవడం కోసం, సో మన ఏదైతే ఒక గొప్ప కార్యాన్ని తలపెడతామంటే మన గోల్స్ ఏవైతే ఉంటాయో వాటిని రీచ్ అవ్వడం కోసం, లేకపోతే పిల్లలకి ఒక మంచి చెప్పాలి అనే ఉద్దేశంతో, సో ఇలాంటి వాటి అన్నిటికీ ఉదయాన్నే లెగడం అనేది చాలా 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 మంచిది. సో పిల్లల్ని ఉదయాన్నే లేచి చదువుకోవటరా అని చెప్పే కంటే ముందు మనం పాటిస్తే వాళ్ళు కూడా చేస్తారు కదా. సో అందుకనే నాకైతే ఉదయాన్నే లేవడం అనేది అలవాటు చేసుకోవాలనుకున్నాను. సో లక్కీగా ఈ క్లాసెస్ కూడా రావడం, ఇంకా జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా ఈ క్లాసెస్ జరగడం కూడా జరుగుతుంది కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా దీంట్లో అటెండ్ అవ్వాలి. సో నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ నెంబర్స్ కూడా పెట్టాను. ఇందు మీద కూడా ఇప్పుడు స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి. ఆ నెంబర్స్కి కనుక మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు వెంటనే. మీకు Zoom link Zoom link or YouTube link రెండు కూడా మీకు అవైలబిలిటీలో వస్తాయన్నమాట. సో ఆ రెండిట్లో దేంట్లో అయినా సరే మనం క్లాస్లో అటెండ్ అవ్వచ్చు. సో దయచేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ విషయాన్ని మీరు తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఎప్పుడు మనం స్వార్థంగా ఉండకూడదండి. సో మనకు తెలిసిన విషయాన్ని మనం పాటించినా పాటించకపోయినా if in case వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయడంలో మనకి ఇంకొకరికి ఒక మంచి విషయాన్ని చెప్పాలనే హ్యాపీనెస్ చాలా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా దా దానిలో భాగంగా మీరు కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఒక్క వీడియోని షేర్ చే చేసినంత మాత్రాన మనకి పోయేది ఏముంటుంది? అట్లీస్ట్ అవతల వాళ్ళకైనా ఆ వీడియో హెల్ప్ అవుతుంది కదా. సో వాళ్ళైనా ఏదో ఒకటి నేర్చుకుంటారు కదా. సో ఆ పుణ్యం మనకే వస్తుంది అనమాట. అయితే ఇక్కడ యోగా విషయానికి వస్తే యోగా అనేది మన మనసుని శుద్ధి చేసేస్తుంది. సో నాకైతే చాలా ఇంట్రెస్ట్ యోగా మంచిగా చేసుకుంటాను. ఇంకా యోగా చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా చేసుకున్నాను. హౌస్ అంతా క్లీన్ చేసేయడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంకా బయట బాల్కనీలో కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో తులసి అమ్మవారి దగ్గర మొత్తం అంతా క్లీన్ చేసి అక్కడ కడిగేసుకుంటున్నాను. సో ఇంకా ఫ్రైడే వ్లాగ్ అనమాట ఇది. సో ఫ్రైడే రోజు నేను ఎప్పుడు కూడా మాప్ పెడుతూ ఉంటాను. సో ముందు రోజు కుదిరితే ముందు రోజు పెడతాను మ్యాక్సిమం, లేకపోతే మార్నింగ్ లేచి పెట్టుకుంటాను అనమాట. సో చాలామంది అంటూ ఉంటారు శుక్రవారం పూట కడగకూడదు అని చెప్పేసి. సో ముందు రోజు చేసుకోవాలని అనుకుంటాను కానీ ఆ టైంకి కుదరదు. కుదరలేనప్పుడు ఇలాగా హౌస్ కూడా త్రిబుల్ బెడ్రూమ్ చాలా పెద్దది, క్లీనింగ్ ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట మాకు. పిల్లలైతే ఆల్రెడీ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా చేసేసి వాళ్ళ స్కూల్కి పంపించేసాను, వాళ్ళు వెళ్ళిపోయారు. మా హస్బెండ్కి సెలవు కాబట్టి ఎలాగో క్యారీస్ కట్టే అంటే లంచ్ పెట్టే పని ఏం లేదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ఒకటి చేసి హౌస్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాం.
అది తెచ్చుకుంటే వీడియోస్లో బాగా కనిపిస్తుంది చాక్ పీస్ కంటే.
మనం ఏదైనా ఒక పనిని ఇంట్రెస్ట్తో కనుక చేస్తే చాలా ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. అది కూడా మార్నింగ్ టైము. నేను ఇంతకు ముందు ఉదయాన్నే లెగడానికి ఎంత బద్దకించేదాన్ని అంటే అంటే ఐదు గంటలకు లేచి ఇంట్లో వాళ్ళందరి కోసం వండి బాబాయ్ ఇప్పుడు చెయ్యాలా, ఇప్పుడు ఉదయాన్నే లెగాలా అన్నట్టు ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఈ మధ్య ఎలా అయినా సరే ఆ ఒక్క గంట నా కోసం నేను కేటాయించుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటే కనుక రోజంతా కూడా యాక్టివ్గా ఉంటానేమో, ఇంకా బెటర్గా ప్రొడక్టివిటీగా ఉంటానేమో అని భావించి ఒక రెండు రోజులు కష్టపడి లేచాను. సో దానికి నేను యూజ్ చేసిన చిన్న ట్రిక్ ఏంటి అని అంటే, అలారం అయితే పెట్టేసుకున్నానండి. అలారం పెట్టేసుకొని ఆ రూమ్లో నా పక్కన బెడ్ పక్కన పెట్టుకుంటాం కదా మనం ఎప్పుడు కూడా, నా బెడ్ పక్కన పెట్టుకోకుండా హాల్లో పెట్టేశాను అనమాట. సో ఎప్పుడైతే మనం చక్కగా మార్నింగ్ మెలకు వచ్చిన వెంటనే నా పక్కనే ఉంటే ఒకవేళ మనకు పడుకోవాల్సి వచ్చింది అనిపించింది అనుకోండి, దాన్ని ఆఫ్ చేసేసైనా సరే మనం పడుకుండిపోతాం. అదే హాల్లో ఉందనుకోండి, అక్కడి నుంచి ఇక్కడికి దూరంగా నడుచుకొని వస్తాం కదా. సో మనం కొంచెం ఎక్కువ దూరం నడుచుకొని వచ్చేలాగా ఫోన్ పెట్టుకుంటే డెఫినెట్లీ దాన్ని ఆఫ్ చేయడానికి అయితే రావాలి. ఎందుకంటే మనం లేకపోతే ఇంట్లో వాళ్ళు కూడా లేసేస్తారన్న భయంతో అయినా సరే మనం కదిలొస్తాం. ఎప్పుడైతే అలా కదిలొచ్చామో మ్యాక్సిమం మనకు అప్పుడు ఇంకా ఇంకెందుకురా బాబు ఎలాగో కదిలొచ్చాను కదా ఇంకా లేసేద్దాము, లేచేసి పనులు చేసుకుందాము అని చెప్పేసి వస్తుంది. ఒక్క టూ డేస్ మనం అలా లేచి మనం పనులు చేసుకొని ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ చేసామనుకోండి, ఇంకా థర్డ్ డే నుంచి మనకి ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, మనమే చక్కగా లేచి పనులు చేసేసుకుంటాము. సో మూడున్నరకి లెగడం, రాత్రులు పది ఇలా అయిపోతుంది పనులు చేసుకునేసరికి, కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ ఒక ట్వంటీ వన్ డేస్ మనకి ఇలా అలవాటు అయిన తర్వాత నుంచి నేను ఇంకా ఫోర్ ఓ క్లాక్ లేచినా సరే సరిపోద్ది అనమాట. సో ఎక్సర్సైజ్ చేస్తే ఒక రకమైన మంచి ఫీలింగ్ అయితే ఉంటుందండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో మనసులోని ఎలాంటి నెగిటివ్ పెట్టుకోకుండా మనస వాచ కర్మన మనం అన్నీ కూడా అనుకొని మంచిగా ఫీల్ అయ్యి పాజిటివ్ ఎనర్జీతో కనుక ఒక పనిని చేస్తే మనం హ్యాపీగా హెల్తీగా ఉంటాము. మనం ఏం పని చేయలేకపోయినా ఏం చేయలేకపోతున్నాను అని మన మనసుతో బాధపడే కంటే అట్లీస్ట్ ఇలా ఎక్సర్సైజ్ కానివ్వండి, మన సెల్ఫ్ కేర్ కానివ్వండి, అంటే ఓన్లీ ఇంట్లో పిల్లలు, వంటలు, ఇంటి పనులేనా అని మనము రెగ్యులర్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో ఈ రెగ్యులర్గా ఉండే పనులు అందరికీ ఉంటాయి, కానీ వీటిని యాక్టివ్గా చేయాలి అని అంటే సో మన కోసం మనం టైం కేటాయించడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ మార్నింగ్ మూడు నుంచి నేను ఆ ఎక్సర్సైజ్ చేసుకునేది ఏదైతే ఉందో అదంతా కూడా నా కోసమే నేను చేసుకుంటున్నాను అని నా ఫీలింగ్. సో నా కోసమే నేను చేసుకుంటున్నప్పుడు తర్వాత ఈ చేసే పనులన్నీ కూడా చాలా ఈజీగా అవలీలగా మనం చేసేయగలుగుతాం.
అటు పక్క వెళ్తే.
పసుపు కుంకుమ వేసిన తర్వాత కూడా
ఇంకా హౌస్ క్లీనింగ్ మొత్తం అన్నీ కూడా అయిపోయాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పనులన్నీ చేసుకొని నేను పూజ చేసుకునే టైంకి టైం అయితే పది అయిపోయింది. సో లోపల మా హస్బెండ్ దీపారాధన, నేను స్నానం చేసి వచ్చే లోగలోనే లోపల దీపారాధన చేసేసుకున్నారు దేవుడి గదిలో. సో నేను తులసి అమ్మవారి దగ్గర చేసుకుంటున్నాను అందుకనే. అయితే పూజ కూడా నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. కానీ నాకు శుక్రవారం పూట చేసుకునే పూజ కానివ్వండి, లేకపోతే శనివారం పూట చేసుకునే పూజ కానివ్వండి, ఇంకాస్త స్పెషల్గా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు. సో ఆ రెండు రోజుల్లో కొంచెం అంటే మ్యాక్సిమం హౌస్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేస్తాం కదా. అంటే ఉట్టప్పుడు ఏంటంటే నార్మల్గా మామూలుగా క్లీన్ చేసేసుకుంటాము. సో శుక్రవారం శనివారాల పూట ఏంటంటే కొంచెం ఎక్కువ డీప్ క్లీనింగ్, ఇంకా ఏదైనా లోపల ఎరకలంటా ఉన్న చెత్త చెదారం తీసేయడం వల్ల ఏంటో కొంచెం ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అండ్ నేను ముగ్గు కూడా రెగ్యులర్గా ఏం వేయను, ఓన్లీ ఆ ఫ్రైడేసు సాటర్డేసు స్పెషల్గా ఉన్న పూజలప్పుడు వేస్తూ ఉంటాను. రెగ్యులర్గా వేస్తే కూడా బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది, కానీ అంత చేయడం కొంచెం కష్టం అండి. ఎందుకంటే ఉదయాన్నే అన్ని పనులు మనం చేసుకోలేం కదా. సో మా హస్బెండ్ అదే అంటున్నారు, ఇలాగా ముగ్గు అనేది భలే ఉంటుంది కదా, రెగ్యులర్గా పెట్టినా కూడా భలే ఉంటుంది కదా అని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఇంకా మా పూజ అయితే ఇలా ఫినిష్ చేసేసుకున్నాము. ఇప్పుడు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. పిల్లలకి సింపుల్గా బ్రెడ్ పాలు ఇచ్చేసాను.
హలో ఎవ్రీవన్, సో మనమైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్గా గోధుమ పిండితో పునుకులు అంటారు కదా, సో అవన్నమాట. యాక్చువల్లీ దోశ బ్యాటర్ నేను ఫోర్ డేస్ బ్యాక్ మనం దోశ బ్యాటర్ వేసుకుంటాం కదా, సో ఒక రెండు రోజులు దోశలు వేసేసుకుంటాం, చక్కగా అడుగును కొంచెం మిగిలిపోద్ది. అందులోని జస్ట్ కొంచెం గోధుమ పిండి ముందు రోజే వేసేసి బాగా బీట్ చేసి కలిపేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, బయట వదలాల్సిన అవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా పులిసిపోద్ది. సో దీంతో మనకి పునుకులు అనేవి చాలా బాగా వస్తాయి. అంటే ఎలాంటి సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు, అండ్ మనం మైదా యూస్ చేయము. ఇవి బాగా గుల్లగా కూడా వస్తాయి, అస్సలు ఆయిల్ పీల్చమన్నమాట. సో నేనైతే రెగ్యులర్గా ఇలా చేస్తూ ఉంటాను. సో ఇదే మన బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఆయిల్ ఆల్రెడీ హీట్ అవుతుంది.
నెలలో ఒక్కసారి ఇలాగా డీప్ ఫ్రైకి సంబంధించిన బ్రేక్ఫాస్ట్లు చేస్తూ ఉంటాను. ఒక్కసారి కూడా కష్టమేనండి, ఎప్పుడో అంటే ఇలా బొండాలు కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా పూరీలు. సో చాలా రేర్గా మ్యాక్సిమం ఎప్పుడు కూడా ఉదయాన్నే మాకు ఇంత ఆయిలీ ఫుడ్ అయితే ఉండదు. సో ఇంకా కొంచెం ఉంది కదా అని చెప్పేసి ఇలా అయితే వేసేసాను. సో పిల్లలకైతే ఇంకా అవే ఇచ్చేసాము. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇవి తిన్నారనమాట. సో చక్కగా ఈ క్రిస్పీ, ఇవి పైన క్రిస్పీగానే వస్తాయి, లోపల మాత్రం మెత్త మెత్తగా ఉంటాయి. కాకపోతే గోధుమ పిండితో వేసినవి చల్లారి కొద్దీ మరి ఎలా ఉంటాయో తెలీదు, వేడి మీద అయితే మాత్రం చాలా బాగుంటాయండి. సో నేనైతే ఎక్కువగా గోధుమ పిండి యూస్ చేసే నేను చేస్తానన్నమాట. మైదా మేము వాడము. సో ఎప్పుడైనా రేర్గా సంవత్సరానికి ఒక కేజీ వాడటం కూడా ఎక్కువే, అంత తక్కువ వాడతాం అనమాట మైదా పిండి. సో అందుకని నేను ఎక్కువ గోధుమ పిండితోనే కేకులు కానివ్వండి, సో ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను అనమాట.
పెళ్ళైన ఈ పదమూడేళ్ళ
ఎక్స్పీరియన్స్లో ఒక వంట ఒక వంట నెమ్మదిగా నేర్చుకోవడం, అన్నీ టేస్టీగానే రావడం అంతా బాగానే ఉంటుంది కానివ్వండి. సో ఈ తోకలు ఏదైతే ఉంటాయో తోకలు రాకుండా మరీ రౌండ్గా వేస్తారు కదా మనకి షాప్లో అమ్మేటట్టు భలే వేస్తారు. సో అలా మాత్రం రావట్లేదు. సో ఈసారి దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఫైనల్గా మనకైతే చూసారా, మీకు వీడియోలో కనిపిస్తుంది క్లియర్గా ఎంత బాగా పొంగుతున్నాయో. నేను ఇందులో సోడా కా సోడా కూడా అసలు ఏం యాడ్ చేయలేదు. ఆల్రెడీ ఫర్మెంట్ అయి ఉంటుంది కదా మనకి దోశ బ్యాటర్ కానివ్వండి, ఇడ్లీ రుబ్బైనా పర్వాలేదు, రెండు బాగా ఫర్మెంట్ అవుతాయి కాబట్టి అందులో మనం ఒకవేళ సాయంత్రం వేసుకుందామని అనుకుంటే మార్నింగే కలిపేసి ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకున్నా, లేకపోతే మార్నింగ్ వేసుకుంటున్నాను కాబట్టి నేను ముందు రోజు ఈవినింగ్ చేసి సెవెన్ ఓ క్లాక్కి ఇలాగా కలుపుకున్నాను, మళ్ళీ ఫ్రిడ్జ్లో వెంటనే పెట్టేశాను అనమాట. జస్ట్ వేయడానికి ఒక అరగంట ముందు అలా బయటకు తీసుకొని పెట్టుకుంటే సరిపోద్ది, మంచిగా గుల్లగా వస్తాయి అనమాట. కానీ ఆయిల్ మాత్రం అస్సలు పీల్చవు. సో చూసారు కదండి, ఇదండి వాటి నా వీడియో. మీకు చెప్పినట్లు ఆ యోగాకి సంబంధించిన క్లాసులకి అటెండ్ అవ్వండి, నిజంగా చాలా బాగుంటుంది. సో మరొక మంచి వీడియోతో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒకసారి చెక్ చేసి చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, సెలవు, బాయ్ బాయ్.